ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. రోజులాగానే ఈరోజు కూడా మన బాబాగారు తన బిడ్డలందరి కోసం ఒక చక్కటి శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఈ సందేశంలోకి వెళ్ళేలోగా ముందుగా ప్రతి ఒక్క బాబా బిడ్డకి కూడా, ఈ సందేశం వింటున్న ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలండి. ఈ సంక్రాంతి ప్రతి ఒక్కరి జీవితంలో వెలుగులు నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఇక ఈరోజు బాబాగారి సందేశం ఏంటో ఆ తండ్రి మాటల్లోనే విందామా అండి. బాబాగారి విధంగా చెప్తూ ఉన్నారు, బిడ్డా, ఈ వార్తని ఈరోజు రాత్రి లోపల నువ్వు వినాలి, చార విడుచుకోవద్దు బిడ్డా. ఇది నువ్వు తప్పకుండా వింటావని ఈ సందేశాన్ని నీ వరకు పంపానమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలను ఈ సందేశం చూసేటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఈ రాత్రిలోగా ఈ సందేశాన్ని వినమని బాబాగారు అంటూ ఉన్నారు. ఈ సందేశం మీ కంటికి కనబడిన వెంటనే చూడమని, ఈ రాత్రిలోగా ఈ సందేశాన్ని వినమని బాబాగారు తన బిడ్డలకు చెబుతూ ఉన్నారు. మన కంటికి కనిపించిన వెంటనే ఈ సందేశాన్ని ఓపెన్ చేసి బాబాగారు మనకేం చెప్పబోతూ ఉన్నారు, ఈరోజు ఏ జాగ్రత్త చెబుతూ ఉన్నారు, ఏ అదృష్టాన్ని తన బిడ్డలకు అందించబోతూ ఉన్నారో ఆ తండ్రి మాటల్లోనే విని తెలుసుకుందామండి. బాబాగారి విధంగా అంటూ ఉన్నారు, బిడ్డా, ఈరోజు నీ కోసం ఒక తీయని వార్తను పంపానమ్మా, తప్పకుండా అందుకోవాలి నువ్వు. చూడు తల్లి, నువ్వు నన్ను బాబా, సాయి, తండ్రి, భగవంతుడా అని పిలిచినా సరే, ఇలా ఏ విధంగా అయినా నన్ను తలుచుకో, నేను నీ దగ్గరికి తప్పక వస్తానమ్మా. నీ కోరిక నేను నెరవేరుస్తాను. నువ్వు నన్ను నీకు నచ్చినట్లు పూజించుకోవచ్చు తల్లి. నీకు ఏ విధంగా అయితే వీలుంటుందో ఆ విధంగా నన్ను పూజించు. నేను ప్రత్యేకంగా నా బిడ్డలకు ఆంక్షలేవి పెట్టను. నన్ను ఇలానే పూజించాలని ఒక నిర్దేశాన్ని నేను చెయ్యను. నన్ను మీ మనసులో నిలుపుకుంటే చాలు తల్లి.
నీ బాబా ఆశీర్వాదం నీకు ఎప్పుడూ ఉంటుంది. చూడమ్మా, నా అనుగ్రహం లేనిదే ఈ ప్రపంచంలో ఏదీ జరగదు. అవును కదా? ఆ విషయం నీకు బాగా తెలుసు. నువ్వు ఆనందంగా ప్రశాంతంగా జీవించటానికి నా ఆశీర్వాదం అలాగే నా అనుగ్రహం కోరుతున్నావు, అవునా? అందుకోసం నువ్వు ఎన్నో పూజలు కూడా చేస్తూ ఉన్నావు కదా తల్లి. అయితే ఇక నువ్వు నా అనుగ్రహం పొందే రోజు వచ్చేసింది. అది చెప్పడానికే నేను వచ్చాను తల్లి. కానీ నువ్వు నేను చూపే మార్గంలో నడవాల్సి ఉంటుందమ్మా. అలా నువ్వు నడవాలంటే ఇక ఒక్క దారి మాత్రమే మిగిలి ఉంది. అదేంటో తెలుసా? నీకు కూడా ఎంతో ఇష్టమైన దారే అది. ఏంటా అని ఆలోచిస్తున్నావా తల్లి? అది గురు పూజ. అవును బిడ్డ, సాక్షాత్తు గురు పూజ. నీ బాబాని నువ్వు పూజించుకోవడం. ఈ గురు పూజ చేయడం వలన నువ్వు ఎంత కష్టాన్నైనా సరే చాలా సులువుగా దాటేయగలవు. ముళ్ళదారైనా నీకు పూలదారిలా మారిపోతుంది తల్లి. అర్థమైంది కదా? సాయి అని నన్ను నువ్వు పిలిచినప్పుడు నేను గురువుగా మారి నీకు సిరి సంపదలు కలిగిస్తాను. నా పూర్తి ఆశీర్వాదం నీకు అందిస్తాను. నేను ఎప్పుడూ కూడా నీతోనే ఉంటానమ్మా. నన్ను నమ్ము బిడ్డ. నీకోసం ఈరోజు ఒక తీయని వార్తను పంపాను. ఆ వార్తను ఆనందంగా స్వీకరించు తల్లి. ప్రతిరోజు వీలైనంత వరకు ఈ తండ్రి వాక్కు వినడము, ఈ తండ్రి దర్శన భాగ్యం కోసం కోవెలకు రావడము చేస్తూ ఉండు. ఇది నేను నీకోసమే చెబుతూ ఉన్నాను. నిన్ను నేను ఎక్కడి నుండైనా సరే కాపాడగలను. కానీ నువ్వు నా కోవెలకు రావడం ద్వారా నాకు ఇంకా దగ్గరవుతావు. నా ఓదార్పు తక్షణమే నీకు అందుతుంది. అందుకే చెబుతున్నాను. అర్థమవుతుందా తల్లి? బిడ్డ, మరొక విషయం. నేను పంపిన ఆ శుభవార్త నీ గుమ్మం దగ్గరే నిలుచుని ఎదురు చూస్తూ ఉందమ్మా. నమ్మకంతో ఇప్పుడు చెప్పేది ఈ సందేశాన్ని పూర్తిగా విను. నీ సాయి లీలలు నీకు అర్థమవబోతున్నాయి.
అవును తల్లి. చూడమ్మా, మానవ జీవితం ఒక పెద్ద పుస్తకం లాంటిదని నీకు చాలాసార్లు చెప్పాను కదా. పుస్తకంలో ఎలా అయితే ఒక పేపరును పక్కకు తిప్పగానే మరొక కొత్త పేపరు ఉంటుందో, అలానే మానవ జీవితంలో కూడా ఒక రోజు గడిచిన తర్వాత మరొక రోజు ఉంటుంది. ఆ రోజు ఎలా ఉంటుందో ఎవ్వరికీ తెలియదమ్మా. అది మంచి రోజు అవ్వచ్చు, లేదంటే చెడ్డ రోజు కూడా అవ్వచ్చు. కానీ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో తల్లి, ఆ రోజు నీకు ఎలా ఉండాలి అనేది నువ్వు ఈరోజు చేసే పనులపై ఆధారపడి ఉంటుంది. అర్థం కాలేదా? చూడు బిడ్డ, ఈరోజు నువ్వు మంచి చేస్తే రేపటి రోజు నీకు మంచిగా మారుతుంది. అలా కాకుండా ఒకవేళ మనం కీడు తలిస్తే ఆ కీడే రెట్టింపై రేపు మనకెదురవుతుంది. అందుకే పొరపాటున కూడా ఎవ్వరి గురించి తప్పుగా ఆలోచించకూడదు. ఎప్పుడూ సవ్యమైన ఆలోచనలే చేస్తూ ఉండాలి. ఈరోజు ఒక కష్టం ఎదురైతే దానిని ఎలా ఎదిరించి పోరాడాలో ఆలోచించాలి. ఇలాంటి మనస్తత్వం కలిగిన బిడ్డలకు ప్రతిరోజు సంతోషమయం అవుతుందమ్మా. ప్రతి కష్టాన్ని ఎదుర్కోగల సామర్థ్యం నీలో ఉన్నప్పుడు ఏ కష్టం కూడా నీ వైపు వచ్చే సాహసం చేయదని గుర్తుపెట్టుకో. అలా కాకుండా భయపడుతూ కూర్చుంటే మాత్రం చిన్న చిన్న కష్టాలు కూడా నిన్ను భూతంలా భయపెట్టేస్తాయి. అయినా నీకు నీ బాబా తోడు ఉండగా నువ్వు భయపడాల్సిన పనేముంది చెప్పు? ధైర్యంగా నిలబడాలి. అలాగే మంచి పనులు చేస్తూ ఉండాలి. పుస్తకంలో ఎలా అయితే ఒక పేజీ తర్వాత మరొక పేజీ వస్తుందో అలానే నీ జీవితంలో కూడా ఒక రోజు తర్వాత మరొక రోజు వస్తుంది. ఆ మరొక రోజు అనేది నీకు సంతోషంగా ఉండాలంటే ఈరోజు నువ్వు మంచి పనులే చేయాలి. జాగ్రత్తగా ఉండు తల్లి. ఎవ్వరి గురించి కీడు నెంచకు. నీకు వీలైనంత వరకు మంచి ఆలోచనలే చేస్తూ ఉండు. నువ్వు దేనిని చూసి కూడా భయపడవద్దు బిడ్డ. ఎందుకో తెలుసా? ఈ లోకంలో ఏదీ కూడా శాశ్వతం కాదమ్మా. ఇకపై అన్నీ నీకు మంచిగానే జరుగుతాయి. నీకు సాధ్యం కాని పని అంటూ ఈ లోకంలోనే ఏదీ లేదు బిడ్డ. ఆ విషయాన్ని నువ్వు గుర్తించుకో. నీ జీవితం అనే పుస్తకంలో అన్నీ మంచిగానే నేను రాసి ఉంచానమ్మా.
ఎక్కడైనా సరే బిడ్డల గురించి తల్లిదండ్రులు కీడు నెంచుతారా చెప్పు? మరి నా బిడ్డ జీవితాన్నే నేను రాసుకున్నాను. దానిని ఎంత అద్భుతంగా రాసి ఉంటానో ఊహించుకో. ఆ భవిష్యత్తు త్వరలోనే నీకు అందుతుంది. ఒక్కసారి నేను రాసిన ఆ పుస్తకాన్ని తెరిచి చూడు, నీకే తెలుస్తుంది నువ్వేం చేయాలో ఏం చేయకూడదో కూడా నీకు అర్థమవుతుంది తల్లి. ఇవన్నీ నువ్వు గుర్తించినా గుర్తించకపోయినా నేను ప్రతిరోజు నా బిడ్డ కోసం ఏదో ఒక సందేశాన్ని పంపుతాను. వాటి ద్వారా నువ్వు నడుచుకున్నా చాలు, ఆ మార్గాన్ని నువ్వు ఎంచుకున్నా చాలు, నీ కష్టాలన్నీ తీరిపోయినట్టే తల్లి. నువ్వు ఎన్ని కష్టాలొచ్చినా ఎదుర్కోగలవు. నీకొక విషయం చెప్పనా? నీ జీవితం మొత్తం ఆ దేవుడు రాసిందే కదా. దేనికి నువ్వు కారణం కాదు కదా తల్లి. అలాంటప్పుడు నీకెందుకు దిగులు చెప్పు? ఇలా జరగడానికి నేనే కారణం, నా వల్లే ఇలా జరిగింది, నేను అసలు మాట్లాడకుండా ఉండాల్సింది అని ఆలోచించుకుంటూ ఉన్నావు కదా. ఇవి ఎవరితో పంచుకోవాలో తెలియక సతమతమైపోతూ ఉన్నావు. అవన్నీ కూడా ఈ తండ్రి గమనిస్తూనే ఉన్నాడమ్మా. ఇక నువ్వు బాధపడింది చాలు తల్లి, అన్నింటినీ పక్కన పెట్టు. ఎందుకంటే నీ పూర్తి బాధ్యత ఈ తండ్రి తీసుకున్నాడు. నువ్వు ఎలా నడవాలో చెబుతాను, కానీ నడవాల్సింది మాత్రం నువ్వే. ఆ దారి కొంచెం అటు ఇటుగా కూడా ఉండవచ్చు తల్లి, కానీ నీ చేతిని పట్టుకుని నిన్ను నేను నడిపించుకుంటానమ్మా. అందులో ఎలాంటి సందేహం నీకొద్దు. అధర్మం వైపు మాత్రం వెళ్ళవద్దు. చూడు తల్లి, నువ్వు న్యాయంగా ఉన్నంత వరకే నేను నీ చేతిని పట్టుకుని నడుస్తాను. అలా కాకుండా నువ్వు అధర్మంగా ఉంటే మాత్రం ఆ క్షణమే నేను నీ చేతిని విడిచిపెట్టగలను, గుర్తుపెట్టుకో. నిర్దాక్షిణ్యంగా వదిలేస్తానమ్మా. అధర్మం వైపు ఈ తండ్రి నడవడని గుర్తుపెట్టుకో. కాబట్టి ఎప్పుడూ న్యాయంగా ఉండు. నువ్వు నమ్మిన దాని వైపే నడువు, మంచిగానే జీవించు. ఎలా అంటే అలా జీవిస్తానంటే అది జీవితం కాదు తల్లి, ఆ విషయాన్ని గుర్తించుకో.
నా బిడ్డవైన నువ్వు ఇలానే జీవించాలి, ధర్మ మార్గంలోనే నడవాలి. ధర్మం, న్యాయం, నిజాయితీ వీటిల్లోనే నువ్వు జీవించాల్సి ఉంటుంది. నీకు నచ్చినట్లుగానే జీవించు తల్లి, కానీ నీతిని విడిచిపెట్టవద్దు. ఎన్ని రాళ్ళు, రప్పలు, ముళ్ళులు ఎదురైనా సరే అస్సలు ఆ ధర్మ మార్గం నుంచి ఒక్క అడుగు కూడా బయటకు వెయ్యకూడదు. ఒక నదిలాగా ప్రవహిస్తూనే ఉండు. ఇప్పటికే నువ్వు సగం దారికి వచ్చేసావు తల్లి. ఇక కాస్త దూరమే మిగిలి ఉంది. అది పూర్తయ్యాక అందమైన జీవితం నీ సొంతమవుతుంది. బాబా, మరి నా జీవితమంతా ముళ్ళదారిలోనే నడవాలా? అలా నడిస్తేనే నాకు గొప్ప జీవితాన్ని ప్రసాదిస్తారా అని ఆలోచిస్తూ ఉన్నావు కదా. ఈ సందేహం నీకు రావడంలో తప్పులేదు తల్లి. కానీ నువ్వు ఆలోచిస్తున్న ఆలోచన తప్పు. ధర్మ మార్గం అనేది కాస్త దూరం వరకే కష్టాలతో కూడుకుని ఉంటుంది. రాళ్ళు రప్పలు తగులుతాయి, ముళ్ళు ఎదురవుతాయి. కానీ దాని తరువాత నీ జీవితం స్వర్గధామంగా మారిపోతుంది. దారంతా కూడా పూల పాన్పుతో పరిచి ఉంటుందమ్మా. ఆ పూల మీద నువ్వు నడుస్తావు. కానీ చెడు అలా కాదు తల్లి. చెడు నిన్ను ముందు ఒక మాయలో ముంచేస్తుంది. నీ జీవితం చాలా అద్భుతంగా ఉన్నట్లు అది నీకు చూపిస్తుంది. కొద్ది రోజులు గడిచిన తరువాత నరకాన్ని అనుభవించాల్సి ఉంటుంది బిడ్డ. పగవాడికి కూడా ఇలాంటి కష్టం రాకూడదు అనేటువంటి కష్టాలను చవి చూడాల్సి ఉంటుందమ్మా. అందుకే నా బిడ్డలకు మళ్ళీ మళ్ళీ చెబుతూనే ఉంటాను. వారు విసుగు చెందినా సరే నా బాధ్యత నేను మరువను. ముళ్ళున్నా, రాళ్ళున్నా, రప్పలున్నా అవి కొంచెం దూరమే ఉంటాయి కాబట్టే ధర్మ మార్గంలో నడవమని చెబుతాను. ఏ బిడ్డలైతే ఈ తండ్రి మాటను ఆచరిస్తారో ఆ బిడ్డలు అదృష్టవంతులు. వారు ఇక వారి జీవితంలో ఏదీ కూడా వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదమ్మా. అన్నీ నేను సమకూరుస్తాను. నమ్మకంతో ఉండు బిడ్డ, అన్నీ నీ సొంతమవుతున్నాయి. నమ్మకంతో ఉంటే తప్పకుండా గెలుపు కూడా నీ సొంతమవుతుంది. అతి త్వరలోనే నువ్వు కోరింది నీకు అందించబోతున్నానమ్మా.
ఈ మాట చెప్పడానికి నా బిడ్డ దగ్గరకు స్వయంగా వచ్చాను. ఈరోజు ఈ శుభవార్తను తీసుకొచ్చాను. వీలైనంత త్వరలోనే నువ్వు నా దగ్గర ఏ కోరికైతే పెట్టావో ఆ కోరిక నెరవేరుస్తున్నాను. ధైర్యంగా ఉండు, సంతోషంగా ఉండు తల్లి. ఇక ఎప్పుడూ కూడా నువ్వు బాధపడకూడదు. నీ కంటి నుండి కారే కన్నీటి బొట్టు ఆనంద బాష్పమే అవ్వాలి తప్ప దుఃఖంతో కార్చే కన్నీరు మాత్రం కాకూడదమ్మా. దానికోసమే ఈ బాబా నా బిడ్డ కోసం స్వయంగా ఈ అదృష్టాన్ని తీసుకొస్తున్నాడు. నీ జీవితంలో ఏ కోరిక నెరవేరితే నువ్వు ఎక్కువ సంతోషంగా ఉంటావో అటువంటి కోరికనే నెరవేర్చబోతూ ఉన్నాను. ఈ తండ్రిపై నమ్మకంతో ప్రశాంతంగా ఉండు తల్లి. వీలైనంత త్వరలోనే నీ జీవితం మారిపోతుంది. గొప్ప అదృష్టాన్ని పొందబోతున్నావు బిడ్డ. ఆ అదృష్టంతో పాటు ఈ తండ్రి ఆశీస్సులు కూడా తోడు చేసి పంపుతూ ఉన్నానమ్మా. ఇక సంతోషంగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈ విధంగా ఈరోజు బాబాగారు తన బిడ్డలకు తన సందేశాన్ని వినిపించారండి. బాబాగారు తన బిడ్డలకు చెప్పేదదే, నేను చెప్పిందే మళ్ళీ మళ్ళీ చెబుతూ ఉంటాను తల్లి, నువ్వు విసుగు చెందినా సరే నేను చెప్పాల్సింది చెబుతూనే ఉంటాను. ఎందుకంటే అది నా బాధ్యత. నా బాధ్యతను నేను మరువను. నువ్వు ఎంత విసుక్కున్నా సరే నీకు మంచేదో చెడేదో చెప్పాల్సిన బాధ్యత ఒక తండ్రిగా నాపై ఉంది. ఆ బాధ్యతను నేను ఎన్నడూ కూడా మరువను అని బాబాగారు అంటూ ఉన్నారు. మరి ఏంటి ఆ బాధ్యత అంటే, ప్రతిరోజు కూడా ఆ తండ్రి తన సందేశాన్ని వినిపిస్తూ ఉంటారు. అదేవిధంగా తన బిడ్డలను తన కోవెలకు రమ్మని చెబుతూ ఉన్నారు. ఎందుకంటే నేను ఎక్కడున్నా సరే, సప్త సముద్రాల ఆవల ఉన్నా సరే నా బిడ్డలను నేను రక్షించుకోగలను. కానీ నా కోవెలకు నా బిడ్డలను ఎందుకు రమ్మంటున్నానో తెలుసా? వారికి తక్షణం నా భరోసా ఇవ్వడానికి మాత్రమే నా కోవెలకు పిలుస్తూ ఉన్నాను. వారి మనసులో ఉన్న దుఃఖాన్ని నేను లాగేసుకోవడానికి నా కోవెలకు పిలుస్తూ ఉన్నాను. 10 నిమిషాలు నన్ను చూస్తూ మాట్లాడమని చెబుతూ ఉన్నాను. నా కోవెలలో ఉండి వెళ్ళమని చెబుతూ ఉన్నాను. దానికి గల కారణం, వాళ్ళు తక్షణమే వారి మనసులో ఉన్నటువంటి బాధని మొత్తం పరిత్యజించగలరు. వారు సంతోషంగా ఇంటికి వెళ్ళగలరు. ప్రతిరోజు నా దర్శన భాగ్యం చేసుకోవడం వల్ల వాళ్ళు వారి మనసులో ఉన్న దుఃఖాన్ని కోల్పోయి వారికే తెలియనటువంటి ఒక అదృష్టాన్ని, ఒక సంతోషాన్ని వారి మనసులో నింపుకోగలరు. అది వారికి జీవితాంతం తోడుగా రాగలదు.
అందుకే ప్రతిరోజు నా దర్శనానికి రమ్మని నా బిడ్డలను అడుగుతూ ఉన్నానని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇప్పటికీ బాబాగారి మాటల్లో అర్థం ఏంటంటే, ప్రతిరోజు మనం బాబాగారిని దర్శించుకోవడం కారణంగా మన మనసులో ఉన్నటువంటి దుఃఖం కోల్పోయి ఆ తండ్రి కళ్ళల్లోకి చూస్తూ ఆ తండ్రి కళ్ళ నుంచి మనకు ఒక భరోసా దొరుకుతుంది. ఒక తెలియనటువంటి ధైర్యం మన మనసులో చేరిపోతుంది. ప్రతిరోజు వెళ్ళడం వల్ల ప్రయోజనం ఏంటి అంటే, ఆ ధైర్యం ప్రతిరోజు కొంచెం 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 మన మనసంతా నిండిపోతుంది. అది జీవితాంతం మనకు తోడుగా ఉంటుంది. ఆ ధైర్యంతో పాటు ఆ తండ్రి ఆశీస్సులు కూడా మనపైన ఎప్పుడూ ఉంటాయి. కాబట్టే బాబాగారు తన బిడ్డలను ప్రతిరోజు కూడా వీలైనంత వరకు తన దర్శన భాగ్యాన్ని చేసుకోమని చెబుతూ ఉన్నారు. అర్థమైందా ఫ్రెండ్స్? బాబాగారు ఏది చెప్పినా సరే, మనం ఎంత విసుక్కున్నా సరే ఆ తండ్రి చెబుతూ ఉన్నాడంటే అది మన మంచి కోసం. తన బిడ్డలు ఎప్పుడు సంతోషంగా ఉండాలనేటువంటి ఒకే ఒక్క కారణం ద్వారా ఆ తండ్రి ఎల్లప్పుడూ తన బిడ్డలకు కాపలాగా ఉంటారు. ఎక్కడున్నా సరే తన బిడ్డలను చూస్తూ ఉంటారు. మరొక విషయం బాబాగారు ఈరోజు తన బిడ్డలకు చెబుతూ ఉన్నారు, గురు పూజ చేయమని చెబుతూ ఉన్నారండి. ప్రతి ఒక్క బిడ్డ కూడా గురు పూజను ప్రారంభం చేయండి. ఈ సంక్రాంతి సందర్భంగా బాబాగారిని మనసులో తలుచుకునే బాబాగారికి గురు పూజ చేయండి. అది మీకు ఏ విధంగా నచ్చుతుందో ఆ విధంగా చేయమనే బాబాగారు చెబుతూ ఉన్నారు. నాకంటూ ప్రత్యేకంగా ఇలా చేయమని నేను ఏ బిడ్డకి చెప్పనమ్మా. మీ మనసులో నన్ను నిలుపుకొని పూర్తి ఏకాగ్రతతో ఒక దీపం పెట్టి గుప్పెడు అటుకులు పెట్టినా చాలు, పరమాన్నంగా నేను భుజిస్తాను తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారు. ఆ విధంగా మన కష్టాల నుంచి, మన పాప కర్మల నుంచి మనల్ని బయటపడేయటానికి బాబాగారు ఈ గొప్ప మార్గాన్ని తన బిడ్డలకు చెప్పారండి. ప్రతి ఒక్క బిడ్డ ఆచరిస్తానని నమ్ముతూ ఉన్నానండి. వీలైనంత వరకు కూడా ప్రతిరోజు బాబాగారి దర్శనం కోసం ఆ కోవెలకు వెళ్ళడం మాత్రం మర్చిపోవద్దండి. వీలైనంత వరకు వెళ్ళండి. ప్రతి బిడ్డకి శుభం జరుగుతుంది. వాళ్ళు ఎంతో సంతోషంగా ఉంటారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. మరొక్కసారి ప్రతి ఒక్కరికి కూడా, మన ఛానల్ని చూస్తున్నటువంటి ప్రతి బిడ్డకి కూడా సంక్రాంతి శుభాకాంక్షలండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.